యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారం. ఇది అడవి దొండాకు చెట్టమ్మ. ఇడిపోయిన భార్యాభర్తలైన, ఇడిపోయిన ప్రేమికులైన మరియు మీరు కోరుకున్న వ్యక్తులని ఈ మరుగు మందు ద్వారా అనేది వాళ్ళని మీరు వశం చేసుకోవచ్చు తల్లి. ఒక్కసారి పెడితే చాలు నాన్న, మన వెనకాల కుక్కలాగా తిరుగుతారు. మనం చెప్పిందే వేదం, మన చెప్పు చేతల్లో ఉంటారు నాన్న. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు నాన్న. ఒక్కసారి పెడితే చాలు నాన్న, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. స్వయంగా మా చేతుల ద్వారా మేమే తయారు చేసి ఇస్తాం నాన్న. ఇది ఎలా వాడాలంటే బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వంటికి కానీ, వాళ్ళు ముట్టుకునే వస్తువులకు కానీ, తినే వాటిల్లో, తాగే వాటిల్లో పెట్టొచ్చు నాన్న. ఇది కేవలం 2 నుంచి 3 రోజుల్లో రిజల్ట్ వస్తుంది నాన్న. ఇడిపోయిన భార్యాభర్తలైనా కానీ, ఇడిపోయిన ప్రేమికులైనా కానీ, మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో ఈ మరుగుమందు ద్వారా అనేది వాళ్ళని మీరు వశం చేసుకోవచ్చు తల్లి. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు నాన్న. స్వయంగా మా చేతుల ద్వారా మేమే తయారు చేసి ఇస్తాం నాన్న.